హాయ్ అండి, welcome to Vijju home kitchen. ఈరోజు మీకు బంగాళదుంప బఠానీ కూరని ఎక్కువ హైరానా లేకుండా, మసాలాలు అవి నూరి వేయకుండా, నోటికి రుచిగా ఉండేటట్టు సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది రైసు, బగారా రైసు, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. చూడండి, కళాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఒక నిమిషం పాటు వేయించాలి. అయితే ఇక్కడ ఉల్లిపాయ పెద్ద సైజు ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చక్కగా ఇవి ఒక నిమిషం వేగాక ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వలన ఉల్లి త్వరగా మగ్గుతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మనకు అడుగు అంటుకుంటుంది కదండి, అడుగు అంటుకోకుండా చక్కగా వస్తుంది. చూడండి, ఒక టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది చక్కగా పచ్చివాసన లేకుండా వేయించుకున్నాక ఒక పెద్ద సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా కూడా పచ్చివాసన లేకుండా వేయించాలి. ఈ కూర ఎవరైనా చేసుకోగలరండి. బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు సింపుల్గా చేసి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేశాక మీకే తెలుస్తుంది. చక్కగా టమాటా వేగింది కదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. పూర్తిగా టమాటా మగ్గాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. టమాటా అయితే పూర్తిగా మగ్గింది. ఇప్పుడు గైడ్తో ఇలా ప్రెస్ చేస్తూ చక్కగా పేస్ట్లా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నాక ఒక నిమిషం పాటు వేయించండి. వేయించాక మసాలాలు వేసుకోవాలి. చూడండి, ముందుగా పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు కారం, మసాలా కారం అండి ఇది. అలాగే ఒక హాఫ్ టీ స్పూను ధనియా పౌడరు, పావు టీ స్పూన్ జీరా పౌడరు, ఒక half teaspoon garam masala powder. ఈ మసాలాలు అయితే చాలండి కూర టేస్ట్గా ఉండడానికి. చక్కగా ఇవన్నీ వేసుకుని చక్కగా మొత్తం కలుపుకొని ఆయిల్లో కొంచెంసేపు వేయించండి. ఇలా వేయించాక కొంచెం నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని చక్కగా మెదిపిస్తూ ఇలా మెదుపుతూ పేస్ట్లా రెడీ చేసుకోండి. ఇలా అయ్యాక చక్కగా వేగింది చూసారా, ఆయిల్ అయితే మనకు పైకి తేలాలండి. అప్పుడే మనకి మసాలాలు వేగినట్టు. చూడండి, ఆయిల్ ఇక్కడ పైకి ఇలా వచ్చింది కదా. ఈ టైంలో మనం బంగాళదుంప ముక్కల్ని ఉడికించినవండి ఇవి. అలాగే ఉడికించిన గ్రీన్ బఠానీ ఇవి ముందుగానే నేను కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నాను. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బంగాళదుంపలు అయితే మీడియం సైజు మూడు దుంపలండి. అలాగే బఠానీ కూడా చిన్న టీ గ్లాస్ సైజు బఠానీ నానబెట్టి ఉడికించాను. చక్కగా ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ ఉంచుకోండి. ఫ్లేమ్ ఎందుకు అస్తమని చెప్తున్నానంటే బంగాళదుంప అడుగు అంటుతుందండి. అందుకని ఫ్లేమ్ మీద మీరు కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. చక్కగా ఇప్పుడు మూత తీసేసి కలుపుకోండి.
కలిపిన తర్వాత ఇందులో వాటర్ పోసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. అయితే మనకి గ్రేవీ తిక్కుగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని ఉడికించండి. లేదు కొంచెం లూజ్గా ఉండాలి గ్రేవీ అనుకుంటే ముక్క ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా పోసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. కూర అయితే చాలా బాగుంటుందండి. చూడండి, దగ్గరగా అయ్యి కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చెప్పే విధానం కానీ చేసే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching.